Welcome back to my channel. ఈరోజు చూసారు కదా, హోలీ రోజు ఈవినింగ్ అన్నట్టు వీడియో తీసేది. రేపు నెక్స్ట్ డే మా మ్యారేజ్ డే కాబట్టి చిన్న షాపింగ్ అయితే చేసాము. పెద్ద షాపింగ్ అయితే కాదు, జస్ట్ ఒక 2 డ్రెస్సులు అయితే తీసుకున్నాను. అదైతే మీతో షేర్ చేసుకుందాం అనేది నేనైతే వీడియో తీస్తున్నాను. హాయ్ అండి, చెప్పేసాను కదా, చిన్న షాపింగ్ అయితే చేసాము. ఫ్యాన్ కూడా వేయలేదు, అంటే వాయిస్ సరిగా రాదని, ఎందుకంటే నాకు అక్కడ మైక్ కూడా నేను తీసుకోలేదన్నమాట. కాబట్టి ఫ్యాన్ అయితే ఆఫ్ చేశాను. ఫుల్ చెమట పడుతుంది. మా వాళ్ళు కొద్దిసేపు వీడియో తీసుకుంటున్నా సైలెంట్గా ఉన్నామంటే కొద్దిసేపు సైలెంట్గా ఉంటారు, చూద్దాం ఎంతసేపు అయితే ఉంటారు. ఫస్ట్ వచ్చి నేను ఎక్కువ నాకు అంటే నేను తీసుకునే షాపింగ్ మాల్ నాకు సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అంటే నాకు తీసుకోవడం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను సిటీకి వచ్చిన కాంచెలు ఎక్కువ పిల్లలకైనా నాకైనా నేను అక్కడే తీసుకున్నా. ఇప్పుడు నేను వేసుకున్న డ్రెస్ కూడా అక్కడ తీసుకుందే. మీకైతే చూపిస్తాను ఏం తీసుకున్నాను అంటే
అక్క ఇది
చెప్తా,
ఇదా పదిదా తుకిదా.
మాట్లాడు. నేనైతే ఎక్కువ డ్రెస్సెసే తీసుకుంటానండి, శారీస్ అయితే ఎక్కువ నేనైతే తీసుకోను, నాకైతే నచ్చదన్నమాట. శారీస్ నేను జస్ట్ ఒక 1 అవర్ కూడా క్యారీ చేయలేను, కాబట్టి నేను ఎక్కువ డ్రెస్సెసే తీసుకుంటాను. చూపిస్తాను మీకు వచ్చే ఏ కలర్ అని.
మాన్
అసలు నాకు ఎన్ని కలర్స్ ఉన్నా మ్యాక్సిమం నా చూపు మాత్రం జస్ట్ ఎల్లో మీదకే పోతుంది. ఎందుకో నాకు ఇప్పటికి ఎల్లో డ్రెస్సులు చాలా ఉన్నాయి, కానీ ఎల్లో కనపడితే చాలు అక్కడికే పోతుంది. Yellow or violet colour, sky blue or light pink, ఇవి ఎక్కువ ఎక్కువ నాకు yellow and sky blue colour అయితే చాలా ఇష్టం అన్నట్టు.
అమ్మ ఇది
కనపడితే నా చూపు అంతా అక్కడికే పోతుంది. ఇది వచ్చి చూపిస్తాను చూడండి, ఇది 3 పీస్ సెట్ అన్నట్టు. ఇది వచ్చేసి కొంచెం orange colour and yellow colour వచ్చేసింది. చూడండి మనకి ఈ విధంగా వచ్చేసింది. చూడండి క్లాత్ కూడా అయితే కొంచెం అంటే కాటన్ కాదు కానీ మామూలు పాలిస్టర్లా ఉంది, కానీ
I said that
చూడడానికి బాగుంది అనేది తీసుకున్నాను. ఈ కలర్ అంటే ఈ Chorus ఇస్తుంది మా పాప.
I said one.
Yellow and orange colour and gold colour 3 combination ఉంది కాబట్టి నాకైతే ఈ డ్రెస్ అంటే ఈ కలరు అంటే ఈ 3 కలర్లో లేదు కాబట్టి తీసుకున్నాను.
No.
చూడండి ఇది వచ్చేసి టాప్. అవునా, ఇది వచ్చేసి చున్నీ. అంటే నేను తీసుకోవడానికి నాకు ఎక్కువ అంటే ఇప్పుడు ఒక టాప్ తీసుకొని మళ్ళీ దానికి లెగ్గిన్ మళ్ళీ చున్నీ, టాప్కే మనం 1000 దాకా పెట్టి మళ్ళీ లెగ్గిన్కి ఒక 500, చున్నీకి 200 ఇట్లా పెట్టడం నాకు అస్సలు నచ్చదు అన్నట్టు. ఎప్పుడో నార్మల్ తీసుకుంటే డైలీ వేర్కి టాప్స్ అండ్ లెగ్గిన్స్ తీసుకుంటా, కానీ నాకు ఇలాంటి డ్రెస్సులు అయితే నాకు ఇట్లా 3 పీస్ సెట్టే తీసుకుంటాను. అందుకే చున్నీ అండ్ ప్యాంట్ వస్తేనే నాకు బాగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి నాకు
అమ్మ లేదా?
ఇది వచ్చేసి నాకు 1300కి వచ్చిందండి. 1300కి అయితే ఈ డ్రెస్ అనేది నాకు పడింది. ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది అనమాట. కృష్ణ ఇలా వచ్చింది ప్యాంట్, అంటే ఎలాస్టిక్ బాగుంది. అసలు ఎప్పుడు మా హస్బెండ్ అయితే ఎల్లో కలర్ అయితే సెలెక్ట్ చేయరు, ఎందుకంటే ఫస్ట్ తిడతాడు నువ్వు ఎన్ని ఎల్లోనో నీకు ఎల్లో పిచ్చిపోదని. కానీ ఈ డ్రెస్ అయితే మా హస్బెండే సెలెక్ట్ చేశాడు. ఫస్ట్ నేనైతే వెతుకుతున్నాను, నాకు ఫుల్ కన్ఫ్యూజ్ అయితే చాలా డ్రెస్సులు ఉన్నప్పుడు, అంటే కొన్ని ఉన్నప్పుడు తీసుకున్నా కానీ చాలా ఉన్నాయి అనుకో, ఏది తీసుకోవాలో ఫుల్ కన్ఫ్యూజ్ అవుతున్నట్టు. వేరే వేరే డ్రెస్సులను చూస్తుంటే మా హస్బెండ్ అయితే ఈ డ్రెస్ తీసుకొచ్చాడు. ఇందులో ఇంక ఎల్లో కలిసింది కాబట్టి నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ఇది ఒకటి వచ్చేసి,
ఇది చూపి. ఇదా?
ఇది ఇంకొక డ్రెస్ వచ్చి ఇదండి. అంటే మనకు పైన ఈ పోస్టర్ వచ్చిందిగా, ఈ విధంగా ఉంటుంది ఇంకొక డ్రెస్ వచ్చేసి.
చేసేసిన.
కొంచెం కొంచెం సైలెంట్ కూర్చో, కాళ్ళ దగ్గర పట్టుకో. చూడండి మనకైతే యాజ్ it is ఈ ఫోటోలో ఉన్నట్టయితే మనకైతే కనిపిస్తుంది అనమాట. మా వాళ్ళు అయితే ఫుల్ డిస్టర్బ్ చేస్తున్నారు. కాళ్ళ దగ్గర పట్టుకో. మా కృష్ణ నాకు కూర చెప్తుంది. చూడండి ఇంకా కూడా వచ్చేసి అయితే ఈ కలరు, అంటే ఈ కలర్ లైట్గా కలర్ ఏమంటారో నాకే తెలియదు, కానీ ఈ కలర్ అయితే నాకు అస్సలు లేదు, ఇప్పటివరకు అయితే నేను అసలు తీసుకోలేదు. కాబట్టి కొంచెం పర్లేదు డిఫరెంట్ కలర్ ఉంది, కొద్ది కలర్ అయితే లేదు కదా, ఎక్కువ ఎప్పటికీ ఉన్న కలర్స్ ఎందుకని ఇదైతే తీసుకున్నాను. ఈ కలర్ అయితే తీసుకున్నాను. అంటే అంబ్రిల్లా వచ్చేసింది మొత్తం అన్నట్టు, కట్స్ గిట్ల ఏం రాలేదు, దాని కట్స్ ఆలే కట్లా వచ్చి లే లే లే. ఇది ఒక టాప్ వచ్చేసి, ఇది కొంచెం కలర్ లేదని ఇదైతే తీసుకున్నాను అనమాట. దీని మీదకి ఇలా వచ్చేసింది అన్నట్టు చున్నీ అన్నట్టు. నాకు ఎక్కువ టాప్స్ లెగ్గిన్స్ కంటే చున్నీ ఇట్లా చున్నీ చూసే నేను డ్రెస్ అయితే తీసుకుంటాను, ఎందుకంటే చున్నీ బాగుంటే నాకు డ్రెస్ బాగా నచ్చుతుంది అనమాట. చూడండి చున్నీ కూడా బాగానే వచ్చింది.
ఇది.
చూడండి చున్నీ కూడా కొంచెం చున్నీ బాగా వచ్చింది, అందుకే డ్రెస్ అయితే తీసుకున్నాను. ఈ ప్యాంట్ అయితే అంత అంటే పాలిస్టర్ అండి, ఇక్కడ ఎలాస్టిక్ వచ్చింది కానీ మొత్తం పాలిస్టర్. అంతే మనం మూడు తీసుకున్నప్పుడు ఏదో ఒకటి కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటుంది కదా. టాప్ చున్నీ బాగానే ఉంది, జస్ట్ ఇది నార్మల్గా ఉంది, అంటే పాలిస్టర్ క్లాత్ అన్నట్టు. పర్లేదులే తొడిగేస్తే అయిపోతుంది. మనం ఎన్ని రోజులు కూడా మనం ఒక డ్రెస్సును సంవత్సరాలు సంవత్సరాలు దాచైతే ఏం తొడగం. తీసుకున్న ఒక 2 months 3 monthsలో నేనైతే మొత్తం చేసేస్తాను అన్నమాట, తొడిగేస్తా. ఓకే, అంటే నాకు నెలల తరబడి దాచుకొని దాచుకొని తొడగడం అస్సలు ఇష్టం ఉండదు. ఇట్లా కొంటాం అట్లా ఇస్తాము అట్లా ఖరాబ్ చేస్తాం అన్నట్టు అట్లా ఉంటుంది నాది. ఇది అయిపోయింది కదా. ఇంకొకటి వచ్చేసి అదలు ఇది జస్ట్ అంటే జస్ట్ ఎందుకు చూడగానే నచ్చింది. ఇది కాటన్ది, సమ్మర్ కదా, సమ్మర్లో కొంచెం కాటన్స్ ఎక్కువ దొరుకుతారు కదా అంటే నేను జస్ట్ ఏదైతే తీసుకున్నాను. ఈ కలర్ కూడా నాకు ఈ కలర్ అయితే లేదు, అందుకే నేను ఈ కలర్ కూడా తీసుకున్నాను. జున్ను ఇక్కడ కూర్చో, అక్క పక్కన కూర్చో. చూడండి మనకు ఈ ఫోటోలో ఎలా వచ్చిందో ఆ విధంగా వస్తుంది అన్నమాట. చెప్పలే కదా, ఇది వచ్చేసి ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి, ఈ డ్రెస్ కాస్ట్ చెప్పలే కదా, చెప్పేస్తాను ఉండండి. చూడండి 2000. ఇది వచ్చి జస్ట్ ప్లేన్ అండి, ప్యూర్ కాటనే, బాగుంది. నాకు ఈ కలర్ కూడా లేదు కానీ నచ్చింది. కానీ మనకైతే ఇలాంటి వాటికైతే మనకు అంటే ఏమంటారు లైనింగ్ అయితే రాదు, జస్ట్ మనం కుట్టించుకున్న వాటికే వస్తుంది. కానీ అప్పుడు తీసుకున్న లైనింగ్ వచ్చేది, కానీ ఇప్పుడు ఏదైతే రావట్లేదు. నాకైతే ఇది ఈ కలర్ లేదని తీసుకున్నాను. సమ్మర్ కదా, మనం డైలీ వేర్ తొడగొచ్చని. ఇది వచ్చేసి అంటే టూ డ్రెస్సెస్ వచ్చేసి 1500 అన్నమాట. నేనైతే చాలా ఇప్పటికే కొంచెం మనీ ఎక్కువనే అని తీసుకోలేదు, ఇది ఒక్కటే తీసుకున్నాను. ఈ ప్యాంట్ అయితే చూడండి బాగా వచ్చింది. నాకు నిజంగా లెగ్గిన్స్ కంటే ఇలా పటియాల ప్యాంట్లు అంటే చాలా ఇష్టం. నేను అంతకుముందు కాలేజీలో అయినా కాలేజీలో అయితే ఎక్కువ పటియాల ప్యాంట్లే తొడిగేది. నాకు చాలా ఇష్టం అన్నమాట. ప్యాంట్లు ఉబ్బుబ్బుగా ఉంటే చాలా ఇష్టం అన్నమాట. కానీ ఈ మధ్యలో అంటే ఇయర్స్ అవుతున్నాయి ఈ పటియాల తీసుకోక. మళ్ళీ చాలా రోజుల తర్వాత పటియాల ప్యాంటే తీసుకున్నాను. నాకు చాలా చాలా బాగా నచ్చింది. ఇది వచ్చేసి చున్నీ, చున్నీ కూడా బాగానే వచ్చింది. కాటన్ డ్రెస్సులకు చున్నీ అయితే అంటే పెద్దగా వస్తుంది కదా. చూడండి, ఇది చున్నీ, ఇది ప్యాంట్, ఇది టాప్. చెప్పండి ఈ మూడు డ్రెస్సులో మీకు ఏ డ్రెస్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకొకటి చెప్తాను, మా పాప ఏమైందంటే మా బాబు అయితే పడుకున్నాడు, మా తమ్ముడు ఉన్నాడు, మా తమ్ముడు దగ్గర వదిలేసి అయితే మా పాపను తీసుకొని అయితే వెళ్ళాము. యాక్చువల్ అయితే మామూలుగా అయితే నేను తీసుకుందామని వెళ్ళాను, కానీ మా పాప వచ్చింది కదా, ఇక వాళ్ళ నాన్న నాకు తీసుకొని ఆమె తీసుకోకుండా అంటే అతను నచ్చదనమాట. ఏదైనా ఒక పాపకు తీసుకోమన్నాడు. అది చూడగానే ఈ డ్రెస్ అయితే నచ్చేసింది. మళ్ళీ నేను తీసుకొని ఆమె తీసుకోకుండా బాగుండదని వచ్చింది కదా. మా జున్నుగాని తీసుకోపోతే మా జున్నుగాని తీసుకుంటాను. మా పాపకు చాలా ఫుల్ ఫ్రాకులు ఉన్నాయి, ఆ బ్యాగుల్లో సెల్ఫ్లలో ఇవే మొత్తం నిండిపోతాయి. అలాంటి మొత్తం నెట్టెడ్ కాకుండా ఈ కాటన్లో తీసుకున్నాను. ఇదైతే నాకు బాగా నచ్చింది మా పాపకి. అంటే కలర్ కూడా తనకి లేదు. ఇది వచ్చి చూడండి, ఇది ఫిక్స్డ్ రేట్ అనమాట. 745 పడ్డది అన్నట్టు, ఫిక్స్డ్ రేటు. కానీ క్లాత్ బాగుంది, చూడగానే నచ్చింది. మా పాప అయితే ఇట్లా అంటే ఇట్లా ఫస్ట్ ఎదురుగానే ఉందన్నమాట, చూడగానే తీసేసుకున్నాను. నాకైతే చాలా బాగా వచ్చింది. అంటే 750 అని కొంచెం పర్లేదు, క్లాత్ బాగుంది కాటన్ది. ఇదండి మా మ్యారేజ్ డేకి చేసిన షాపింగ్. నేనైతే ఎక్కువ శారీస్ అయితే తీసుకోను, ఇలాంటి టాప్స్ డ్రెస్సులే తీసుకుంటాను. ఎందుకు మామూలుగా మీతో వీడియో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే వీడియో తీశాను. ఈ వీడియో అనిపించింది మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching.
My favourite. ఎక్కడికి వచ్చినావు కృష్కమ్మ?
పడుకున్నా.
ఉండు పడుకున్నాడు, మామ పడుకున్నాడు. ఇంటికాడ వదిలిపెట్టి వచ్చినావు. తొందర పోవాలి, ఏడుస్తాడు. తొందర వెళ్ళాలి.